హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే నేను చపాతీతో ఎగ్ నూడిల్స్ ఎలా చేయాలో చూపిస్తానండి. చూడండి, ఇవి రాత్రి మిగిలిపోయిన చపాతీలండి. పది చపాతీలు మిగిలిపోయాయి. సో ఈ పది చపాతీలను నేనైతే ఇలా సన్నగా రోల్ చేసుకొని కట్ చేసుకుంటానండి. చూడండి, మనం పదిగా తీసుకోకుండా మూడు మూడు తీసుకొని ఇలా సన్నగా రోల్ చేసుకోవాలండి. చూడండి, ఈ మాదిరిగా రోల్ చేసుకొని ఇప్పుడు మనము కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సన్నగా రోల్ చేసుకొని కట్ చేసుకోవడం వల్ల చపాతీ ముక్కలు సన్నగా అలాగే నూడిల్స్ మాదిరిగానే ఉంటాయండి. చూడండి, పది చపాతీలు కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని ఒక బేసిన్లోకి వేసుకున్నానండి. ఇవి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నూడిల్స్ సంబంధించిన కూరగాయలండి. క్యాప్సికమ్, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నాలుగు గుడ్లు తీసుకుంటున్నానండి. పది చపాతీలకి నాలుగు గుడ్లు సరిపోతాయండి. మేమైతే ఫోర్ మెంబర్స్మే ఉన్నాము, సో అందుకని నాలుగు తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చండి. గుడ్లను ఈ మాదిరిగా పగలు కొట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ మాదిరిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మనం ఎగ్ నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న వెజిటేబుల్స్ ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఒక స్పూను. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే చపాతీలో కూడా సాల్ట్ ఉండిద్దండి. సో చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకవైపుగా అనుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో మనము బ్రేక్ చేసి పెట్టుకున్న గుడ్లు పోస్తున్నానండి. చూడండి, ఈ విధంగా పోసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో పగలగొట్టిన గుడ్డు పోసాను కదండి. ఈ విధంగా చేయడం వల్ల గుడ్డు పెద్ద పెద్ద ముక్కలుగా కనపడతాయండి, అట్రాక్షన్గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, స్లోగా కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వలన ముక్కలు గుడ్డు ముక్కలు అలాగే పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఒక టీ స్పూను కారం పౌడర్ వేసుకోవాలి.
మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చపాతీ ముక్కలు వేసుకుంటున్నానండి. ఇవి బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారము పట్టే వరకు బాగా కలపాలి. ఇంతేనండి, సో సింపుల్ అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం కూడా పెద్దగా కష్టపడకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం వీటిల్లో మసాలాలు వేసుకోవాలండి. చూడండి, ఈ మాదిరిగా వచ్చిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా అండి, అలాగే half tea spoon chicken masala. మసాలాలు ఇవి రెండేనండి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవాలి. ఇంతేనండి, సో సింపుల్ అండ్ టేస్టీగా ఉండిద్దండి. నేనైతే ఈ విధంగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తాను. ఫస్ట్ మీరు కూడా టేస్ట్ చేయండి. చూడండి, ఇప్పుడు నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చిందండి. మీరు కూడా కంపల్సరిగా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.